నమస్తే, Saranya T Vకి స్వాగతం. బై వన్ గెట్ వన్ ఫ్రీ Singaraju Srinivasarao గారు రచించినటువంటి కథానికని ఈరోజు మీకు పరిచయం చేస్తున్నాను. ఈ కథ బొరుసు రామచంద్రరావు ఉగాది కామెడీ కథల పోటీలో సాధారణ ప్రచురణ కథగా ప్రచురించబడింది. ఏవండి ఏవండి, మీరు మీ పూజా పురస్కారాలు త్వరగా కానిస్తే మనం జెడ్ఎంఆర్ షాపింగ్ మాల్కు వెళ్ళి రేపు పండుగకు చీరలు తెచ్చుకోవాలి. ఎన్ని చీరలు కొంటావే? ఇప్పటికే నీ జడలోని వెంట్రుకలన్నీ చీరలు కొన్నావు. బీరువా తీస్తే చాలు అవి కిందపడి కాళ్లకు మొక్కి దయచేసి ఇక కొనకండి, ఒత్తిడి భరించలేకపోతున్నాం అని వేడుకుంటున్నాయి. ఇక ఆపవే ఈ కొనుగోళ్ల గోల. ఇదిగో మేము మీ మగాళ్లలా వేసుకున్న వాటినే వేసుకుని దేకి వాటికి శతదినోత్సవాలు జరపము. ఒక ఫంక్షన్లో కట్టిన చీరను మరో ఫంక్షన్ కట్టకుండా మెయింటైన్ చేయడమే నేటి ట్రెండ్. అయినా మీరు చెమటోడ్చి సంపాదించేసి దేనికోసమండి? మమ్మల్ని సంతోషపెట్టడానికే కదా. సంతోషమంటే చీరలు నగలు కొనడమేనా? అంతే మరి. అసలు ఒక విషయం చెప్పండి, రామాయణంలో రామరావణ యుద్ధానికి మూలం సీతమ్మవారు బంగారు లేడిని తెమ్మని రాముడిని కోరడం వల్లనే కదా. అలాగే మహాభారతంలో కురుక్షేత్రానికి నాంది ద్రౌపది వస్త్రాపహరణం జరగడం వల్లనే కదా. అంటే ఇక్కడ ఆడవారికి నగలకు వస్త్రాలకు మధ్య ఎంత లింకు ఉందో అర్థం కావడం లేదా? ఓసి నీ తెలివి మండిపోను, పురాణాలను నీ చావు తెలివితేటలతో ఎంతగా వక్రీకరిస్తున్నావే. మీ పనికిమాలిన పనులకు ఆద్యం పోసింది ముందు తరాల చరిత్రలేనంటావా? అతిగా వాగావంటే నోటికి ప్లాస్టర్ వేస్తా. గత ఇరవై సంవత్సరాలుగా మీరు చేయాలనుకున్నా చేయలేని పని అదే గాని త్వరగా తయారవ్వండి. మా ఆయన బంగారం కదూ. సోపు వేయకు, నేను చచ్చినా రాను. సరే కార్డు ఇవ్వండి, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. నీకా కార్డా? ఇంకేమన్నా ఉందా? మినిమం బ్యాలెన్స్ కూడా లేకుండా నాకేస్తావు. తప్పుతుందా, నేనే వస్తాలే అంటూ తువాలు భుజాన వేసుకుని ఏడు మొహం పెట్టుకుని లేచాడు నీలకంఠ. చూడండి, ఏ పనైనా చేయక తప్పనప్పుడు ఏడుస్తూ చేయడం ఎందుకు? కాస్త నవ్వుతూ చేస్తే పోలేదా? కాస్త ఇకిలిస్తూ వెళ్ళండి అంటూ చెణుకు వేసింది నీలవేణి. ఇంతకు నీలకంఠ నీలవేణికి ఎందుకు ఇంతలా సరెండర్ అయిపోయారంటారా? పాపం, చేయక చేయక ఒక చిన్న తప్పు చేశాడు. తన ఆఫీసులో కొలీగైన మందాకినితో ప్రేమాయణం సాగించి ఒక రెండు సవర్ల గొలుసు చేయించాడు. అసలే ధైర్యం తక్కువైన నీలకంఠ ఎంతో గోప్యంగా వ్యవహారం సాగించాలనుకున్నా అది బయటపడి చాలా గొడవైంది. ఆ తరువాత ఆ అమ్మాయి బదిలీ మీద వెళ్ళిపోవడంతో గోల సద్దుమణిగింది. అక్కడ చిక్కిపోయాడు నీలవేణికి నీలకంఠ. భర్త పిరికితనం తెలిసిన నీలవేణి మందాకినికి నీలకంఠకు మధ్య ఏమీ జరిగి ఉండదని తెలిసినా ఆ బలహీనతను అడ్డం అడ్డం పెట్టుకుని నీలకంఠానికి కంఠం లేకుండా చేసింది. అది మొదలు నీలకంఠ బ్రతుకు నీలవేణి చేతిలోని చపాతీ ముద్దయింది.
రండి మేడం రండి, అద్భుతమైన ఆషాఢమాసం సేల్లో పెద్ద offer, buy one get one free. ఇక చీర కొంటే ఇంకొక చీర ఉచితం. నిన్ననే కొత్త స్టాకు వచ్చింది, మీరు సో లక్కీ అంటూ మాల్లోకి అడుగు పెడుతున్న నీలకంఠ దంపతులని సాదరంగా ఆహ్వానించి కౌంటర్ వద్దకు తీసుకెళ్లాడు లాబీ మేనేజర్ ఏకదంతం. ఇక ఏడుపు ఆపండి, ఒకటికి ఒకటి ఉచితమట, ఇప్పుడైనా కాస్త పళ్ళు బయట పెట్టండి అంటూ భర్తను గిల్లింది నీలవేణి. అబ్బా తోలు ఊడింది గదే రాక్షసి, హి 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 నవ్వుతున్నావుగా పద అంటూ నీలవేణిని ముందుకు నెట్టి నీరసంగా వెనుక వెనుక నడిచాడు నీలకంఠ. సుమారు యాభై చీరలు తీయించి చూసి చివరకు రెండు చీరలు ఎంచుకుంది నీలవేణి. అయితే ఈ రెండింటికి మరో రెండు చీరలు ఈ ర్యాకులో నుంచి ఎంచుకోండి మేడం అన్నాడు కౌంటర్లోని కుర్రాడు. అదేంటి ఒకటికి ఒకటి ఫ్రీ కదా అడిగింది నీలవేణి. ఫ్రీనే మేడం, కానీ మీరు తీసుకున్నవి మెయిన్ శారీస్, వాటికి ఫ్రీగా ఇచ్చేది ఇందులో శారీసు. అదేంటయ్యా, మాకు నచ్చిన చీరలు తీసుకుంటాం, అంతేగాని నీకు నచ్చినవి ఇస్తానంటే ఎలా? మాకు నచ్చినవి కాదు మేడం, ఈ ర్యాకులో నచ్చినవి తీసుకోండి. మీరు తీసుకున్న రెండు చీరలకు జతగా వీటిలో నుంచి మరో రెండు చీరలు ఎంచుకోండి, వాటిని ఉచితంగా ఇస్తాము, అదే మా ఆఫర్ వివరించాడు ఆ కుర్రాడు. ఇదేమి నిబంధన? అప్పటికి మీరిచ్చిన గొప్ప ఆఫర్ ఏమిటి నా బొందా? ఒకటికి మేమిచ్చింది కొంటే మీకు అమ్ముడు పోని చీర ఇంకొకటి అంటగడతారు, ఇదేనా ఆఫర్ అంటే? కాస్త సీరియస్గా సీరియస్ అయింది నీలవేణి. భలే వారే మేడం, ఇది కూడా కొత్త స్టాకే, ఒకటే ధర కూడా మేడం. ఇవి కొత్త కంపెనీ చీరలు, సేల్స్ పెరగాలని ఇలాంటి ఆఫర్లు పెట్టారు కంపెనీ వాళ్ళు. చీరలు కట్టి చూడండి మేడం, మీకు న్యూ లుక్ వస్తుంది. ట్రెండ్ ఫాలో అవ్వండి మేడం, ట్రెండ్ సెట్ చేయండి. సేల్స్మెన్ తెలివంతా ఉపయోగించాడు ఆ కుర్రాడు. నీ మాటలు నమ్మొచ్చా? తేడా వస్తే తెచ్చి రిటర్న్ ఇస్తాను, అర్థమైందా? సీరియస్గా చెప్పింది నీలవేణి. అసలు మీకు ఆ సమస్యే రాదు మేడం, మీ అసలుకు నేను గ్యారంటీ అని భరోసా ఇచ్చాడు ఆ కుర్రాడు. ఒక గంట పాటు శోధించి పరిశోధించి మరో రెండు చీరలను తీసింది. మొత్తానికి మొదట తీసుకున్న రెండు చీరల ధరను తీసుకుని ఈ రెండు చీరలను ఉచితంగా ఇచ్చాడు షాపువాడు. ఒక చీర అని నాలుగు చీరలు తెచ్చినందుకు నీలకంఠ గొణుక్కుంటున్నా ఒకటికి మరొకటి ఉచితంగా తెచ్చుకోగలిగిన తన తెలివికి తన తనే పైట సర్దుకుంది నీలవేణి. ఇంటికి వచ్చాక సనుగుడు మొదలుపెట్టాడు నీలకంఠ. ఎప్పుడూ ఇంతే, ఒకటంటావు నాలుగు కొంటావు. నాలుగు కాదు రెండే, రెండు ఫ్రీగా వచ్చినవే. అప్పుడు ఒకటి కొంటే సరిపోయేదిగా, రెండు వచ్చేవి, రెండెందుకు కొన్నావు డబ్బులు దండగా. అవును మరి, తమరి జాగ్రత్తలు మందాకిని గొలుసు కొనిచ్చినప్పుడు ఏమయ్యాయో. అంతే, నీలకంఠ నోరు మూతపడింది. లేచి విసురుగా గదిలోకి వెళ్ళిపోయాడు. వెధవ పని చేసి పెళ్ళాలకు చిక్కితే ఇలాగా ఉంటది మగాడా దడబిడే అని ముసిముసిగా నవ్వుకుంది నీలవేణి. ఏమిటయ్యా ఇది, ఒకటికి ఒకటి ఫ్రీ అంటే ఇదేనా? చూడు, నీవిచ్చిన చీరలు ఒక్కసారిగా నీళ్ళలో పెట్టగానే సగానికి సగం తగ్గిపోయాయి.
ఆరు మీటర్ల చీర మూడు మీటర్లకు ముడుచుకుపోయింది. మరీ ఇంత అన్యాయమా? చిందులు తొక్కుతున్నది నీలవేణి. కౌంటరు కుర్రాడు ఏదో చెప్పబోతున్నా ఆమె వినలేదు. ఆమె చేస్తున్న బీభత్సం చూసి అక్కడికి వచ్చాడు లాబీ మేనేజర్ ఏకదంతం. ఏమిటమ్మా గొడవ? ఇప్పుడేమైంది? చీర ష్రింక్ అయింది అంతే కదా? అంతే కదనా? ఏమయ్యా, మేమిచ్చింది డబ్బులు అనుకున్నావా, చిల్ల పెంకులు అనుకుంటున్నావా? మాట్లాడుతున్నావు గయ్యి మంది. కోప్పడకండమ్మా, నేను చెప్పేది వినండి. మీరు కొన్న చీరలు చాలా లేటెస్టు, వాటిని నీటిలో తడపకూడదు, డ్రై వాష్ చేయాలి. ఆ మాట చెప్పడం మావాడు మర్చిపోయాడు. అయినా ఏ ఇబ్బంది లేదు మేడం, మీ చీరలకు మేము గ్యారంటీ అని చెప్పాం కదా. ఏది ఆ చీరలు ఇటివ్వండి, వాటిని మాడిఫై చేసి ఇస్తాము. మాకు వ్యాపారం కాదు మేడం, కస్టమర్ ముఖ్యం. మీరు ఒక గంట సేపు అలా తిరిగి రండి, ఈ లోపుగా రెడీ చేస్తాం అని మంత్రం వేసినట్లు మాట్లాడి నీలవేణి చేతిలో చీరలు తీసుకుని వెళ్ళాడు. చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయింది నీలవేణి. గంటసేపు వేచి చూసే బదులు అలా చెప్పుల షాపుకు వెళ్ళొద్దామని నీలకంఠను తీసుకువెళ్ళింది నీలవేణి. ఇదేమిటయ్యా, నేను నాలుగు చీరలు ఇస్తే రెండు చీరలే ఇచ్చావు అంటే ష్రింక్ అయిన చీరలను కలిపి కుట్టించి ఇచ్చావా? ఇదొక అతి తెలివా కస్సుమన్నది నీలవేణి. ఆవేశపడకండి మేడం, ఇది అతికించడం కాదు, లంగా ఓణి మోడల్ చీరలా మీరిచ్చిన చీరలను మార్చి ఇవ్వడం. మీకు చీరలను తడపొద్దని చెప్పకపోవడం మా సేల్స్ మ్యాన్ తప్పు కనుక పరిహారంగా ఇలా మార్చి ఇచ్చాము. మేం చెప్పాము కదా మేడం, మీ అసలుకు నష్టం కలిగించబోమని, అందుకే మీకు చీరలని సెట్ చేసి ఇచ్చాం ఘనకార్యం చేసినట్టు బిల్డప్ ఇచ్చాడు ఏకదంతం. చీరలు అతికించి దానికి కొత్త పేరు పెట్టి మమ్మల్ని మోసం చేస్తావా? మీ మీద కంప్లైంట్ చేస్తాను తీవ్రస్థాయిలో లేచింది నీలవేణి. మీరు కోపం తగ్గించుకుని ఆలోచించండి మేడం. బ్యాంకు వాళ్ళు కౌంటర్ నుంచి క్యాష్ బయటికి ఇచ్చాక కస్టమర్ మరలా వచ్చి క్యాష్ తగ్గిందంటే ఇస్తారా? ఎవరు కదా. పెద్ద పెద్ద షాపుల వాళ్ళు చీర రంగు వెలిసిపోతే మరలా వాటిని తీసుకుని వేరే చీరలు ఇస్తారా? లేదు కదా. మాకు కస్టమర్ అంటే దేవుడు మేడం. మీరు నవ్వుతూ ఉండాలనే కోరుకుంటాము. అందుకే మీ మాటను మన్నించి చీరకు సరికొత్త మార్పు చేసి ఇచ్చాం ఎంతో వినయంగా చెప్పాడు ఏకదంతం. నీలకంఠకు రక్తపోటు పెరగసాగింది. నీలవేణిని ఆపలేడు, మేనేజర్ను తిట్టనూ లేడు. తనలో తనే టెన్షన్ పడుతున్నాడు. ఆవేశంలో ఉన్న నీలవేణికి మెదడులో ఏదో మెరుపు మెరిసింది. పెదవులపై చిరునవ్వు వెలిసింది. ఆవేశం తగ్గింది. సరేలేండి, మీరు అమ్మేవాళ్లే కానీ తయారు చేసేవారు కాదు కదా. అయిందేదో అయిందిలేండి, thanks అని బయలుదేరింది నీలవేణి. ఆమె అంత సడన్గా ఇంతగా ఎలా చల్లబడిందో అటు ఏకదంతానికి ఇటు నీలకంఠకు అర్థం కాలేదు. ఆశ్చర్యంతో నోట మాట రాక నీలవేణిని అనుసరించాడు నీలకంఠ. ఎలా ఉందండి నాకు ఈ చీర? లంగా ఓణి చీరలో వచ్చిన నీలవేణిని చూసి కంగుతిన్నాడు నీలకంఠ. ఏమండి మిమ్మల్నే? కొంగును నీలకంఠ ముఖం మీదుగా లాగింది. బాగుంది, అయినా నీకిలాంటివి ఇష్టం లేదుగా తడబడుతూ అన్నాడు. మీకు నచ్చిందా లేదా? మీకు నచ్చిందిలే, నాకు తెలుసు. అందుకే షాపులో గొడవ పెట్టుకోకుండా గప్చుప్పుగా వచ్చాను. బై వన్ గెట్ వన్ వల్ల నాకు మేలే జరిగింది.
మీకు నచ్చినట్టు అలంకరించుకున్నాను అంటూ వచ్చి నీలకంఠను చుట్టేసింది నీలవేణి. అవాక్కయ్యాడు నీలకంఠ. అప్రయత్నంగా అతని చేతులు నీలవేణిని చుట్టాయి. నిజంగా ఈ చీరలో మెరిసిపోతున్నది నీలవేణి అనుకున్నాడు నీలకంఠ. గురుడు లైన్లో పడ్డాడు. వచ్చే నెలలో మరో రెండు లంగావోణి టైపు చీరలకు టెండర్ పెట్టవచ్చు. ఈ టైపు చీరలు కట్టే కదా మందాకిని మిమ్మల్ని మెస్మరై చేసి రెండు సవర్ల గొలుసు కుట్టేసింది. మీ బలహీనతలే మా బలాలు అనుకుంటూ నీలకంఠ వైపు నిమిరింది వీపు నిమిరింది నీలవేణి. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.